Hi guys, ఈరోజు ఒక కథను మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అనగనగా ఒక ఊరు, దాని పేరు కాకిపురం. అందులో ఎల్లయ్య, పుల్లయ్య అనే ఒక ఇద్దరు ప్రాణ స్నేహితులు. వాళ్ళకి ఒకరోజు ఒక విషయం ఇద్దరి మధ్యలో విభేదం వచ్చి వాదించుకుంటూ ఉంటారు. వీధిలో నుంచొని అప్పుడే అటువైపుగా వెళ్తున్న సుబ్బయ్య అనే ఒకతను వచ్చి, ఏంట్రా ఎల్లిగా పుల్లిగా ఇలా తెగవాదులాడుకుంటున్నారు అని అడుగుతాడు. దానికి ఆ ఇద్దరు అతని వైపు చూస్తూ, ఏమి లేదు సుబ్బిగా, మా ఇద్దరిలో అసలు ఎవరు తెలివైన వాడు, వాడా నేనా అని అడుగుతాడు ఎల్లయ్య. దానితో సుబ్బయ్య ఇద్దరి వైపు విచిత్రంగా చూస్తూ, ఇప్పుడు ఆ సందేహం ఎందుకు వచ్చిండాది అని అడుగుతాడు. ఎందుకో ఓ అందుకు వచ్చిందిలే, ముందు నువ్వు చెప్పు అని అడుగుతారు ఇద్దరు. దానితో అయోమయానికి గురి అయిన సుబ్బయ్య ఈ విషయం ఇక్కడ తెలి తేలేది కాదు అనుకుని, పద రచ్చబండ దగ్గర మన పెద్దయ్యని అడుగుదాం అని అంటాడు. దానితో ఇద్దరూ సరేనని పంచాయతీ పెట్టించి ఎవరి దగ్గరికి అయినా వాళ్ళని వాళ్ళు వెంట తీసుకువెళ్తారు సహకారం కోసం. ఇద్దరు ఎవరి ఇష్టమైన వాళ్ళని తోడుగా సహకారంగా ఉంటుంది పెద్ద రచ్చబండలో అనుకుంటారు. ఈ విషయం ఆ నోట ఈ నోట పాకి ఆ ఊరు మొత్తం పంచాయతీ పెద్ద అయిన వెంకటేశం వెంకటేశం అనే గ్రామ పెద్ద దగ్గరికి వెళ్తారు. రచ్చబండ దగ్గరికి ఆయన అక్కడ కూర్చుని, ఏందిరా మీ పంచాయతీ, అసలు ఏం కావాలి మీకు అని అడుగుతాడు. నేను తెలివైన వాడినా లేక ఈ పుల్లయ్య తెలివైన వాడా, ఈరోజు అందరికీ తెలియాలి అని అడుగుతాడు. దానికి కాసేపు ఆలోచించి గ్రామ పెద్ద, సరే నేను ఒకటి అడుగుతాను, దానికి మీ ఇద్దరు సరైన సమాధానం చెప్తే వాళ్ళే తెలివైన వాళ్ళు అని అంటాడు. దానికి ఇద్దరు కాసేపు ఆలోచించుకొని సరే అని అంటారు. అందరూ ఆ గ్రామ పెద్ద వైపు చూస్తూ ఉంటారు, ఏమి అడుగుతాడా అని. అందరి ఉత్కం ఉత్కంఠతోటి గమనిస్తూ ప్రశ్న అడుగుతాడు. అదేంటి అంటే, కోడి ముందా గుడ్డు ముందా అని అడుగుతాడు. ఆ ప్రశ్నకి ఇద్దరూ బిత్తరపోయి ఒకరినొకరు చూసుకుంటూ తికమక పడుతూ, ఇంకిది మన వల్ల కాదులే అనుకొని, అయ్యా తప్పైపోయిందయ్యా, ఇంకెప్పుడు ఇట్లాంటి తింగర ఆలోచనలు పెట్టుకుని పంచాయతీలకి అని రచ్చబండ దగ్గరికి రామయ్యా మన్నించండి అని ఇద్దరూ బుద్ధి తెచ్చుకొని దండం పెడుతూ అడుగుతారు. ఆ గ్రామ పెద్ద వెంకటేశం అందరి వైపు చూస్తూ, ఈ రచ్చబండ అనేది పెట్టింది రెండు కుటుంబాల మధ్యనో లేక ఇంకేదైనా అంతకంటే పెద్ద సమస్యనో వచ్చి దాన్ని తీర్పు తీర్చడం కోసం, అంతేకాని ఇలాంటి చిన్నపిల్లల గొడవల కోసం కాదు.
ఈ రచ్చబండ అని కోపంగా వాళ్ళ వైపు చూస్తూ, ఇది మొదటి తప్పుగా కాబట్టి నేను క్షమించి వదిలేస్తున్నా, ఇంకొకసారి ఇలాంటి వాటి కోసం తీర్పు కావాలి అంటూ ఎవరైనా రచ్చబండికి వస్తే వాళ్ళకి శిక్ష కఠినంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హాయ్ గైస్, ఈ స్టోరీ ఎలా ఉంది? మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒక చిన్న కథలాగా ఇస్తే బాగుంటుంది అని అనుకుంటే Lakshmi Avinash అని ప్రతిలిపిలో నా కో రైటర్, నేను రాస్తున్నట్లుగా తను కూడా ప్రతిలిపిలో రాస్తూ ఉంటుంది. ఇప్పుడే కొత్తగా వచ్చింది. ఒకవేళ మీకు నచ్చితే ఆ అమ్మాయి రాసే కథల్ని ఫాలో అవ్వచ్చు. ఆ అమ్మాయి స్పెల్లింగ్ నేను మీకు పెడతాను ఇక్కడ. Lakshmi Avinash ప్రతిలిపి యాప్లో మీరు సెర్చ్ చేస్తే ఆ అమ్మాయి ప్రొఫైల్ మీకు కనపడుతుంది. వీలైతే తనని ఫాలో చేసి తను రాసిన కథల్ని కూడా సపోర్ట్ చేస్తారు కదా. Thank you.